ఎవరిది? కోడిని కిడ్నాప్ చేస్తుంది అని. కోడేది? కోడి కిడ్నాప్ చేసింది. కోడి ఎవరిది? ఒక కోడి కోసం ఎంతమంది కొట్టుకుంటున్నారు చూడు. కోడి ఎవరిది? దా కోడి ఎవరిది? కోడి నాది. దా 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 దా. కోడి కోసం ఇంకా మీకు బతికున్న కోడి ఇస్తే అంతేగా? బతికున్న కోడి వస్తే అంతేగా? అయ్యి కోడి ఎవరిది? ఇరగొట్టేశారు కోడిని. కోడి ఎవరిది? కోడి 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 పోస్ట్ మార్టం కూడా చేస్తున్నారు, చంపడం అయిపోయింది.
నీ షాంపూ ఏది? లిక్విడ్ వేసమ్మా.
బయట డబ్బులు ఉంటుంది లిక్విడ్, లేదా అటు కిటికీలో ఉంటుంది. కోడి మీ అమ్మ ఎత్తుకెళ్ళిపోయింది చూడండి. కోడి తీసుకోండి మీ అమ్మ దగ్గర నుంచి. కోడి ఎవరికి కావాలో ఇప్పుడు చూడండి, సౌండ్ చేయగానే వస్తాయి పడ్డ పడ్డ. నీదా కోడి? నాది కోడి. కోడి నాది, కోడి నాది, నాది కోడి. ఇక్కడ ఆ రూమ్లో కిటికీ మీద ఉంటుంది చూడు. కోడి నాది, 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 నాది కోడి నాది. ఎవరిది కోడి?
అమ్మాయి, ఈ మంచమే బాత్రూమ్ కూర్చుని కూర్చుకో.
కోడి ఎవరిది? ఇరగ్గొట్టేశారా కోడి? ఒక్క నిమిషం ఉండండి. కోడి అబ్బో, కోడిని అసలు ఉంచుతున్నారా? కోడి ఎవరికి కావాలి? కోడి ఎవరిది? అటు కోడి తీసేసుకున్నానమ్మా. నువ్వేం చేస్తున్నావు? నన్ను కొరుకుతున్నావా? కొరుకుతున్నావు. వాళ్ళు ఏమో కోళ్ళతో ఆడితే నువ్వు నా కాళ్ళతో ఆడుతున్నావా? రే నిజంగా కోడి పిల్ల తెచ్చిస్తే దాన్ని ఎంత పీకేస్తారుగా మీరు. బొచ్చు పట్టుకుని పారిపోతుంది, పారిపోతుంది నా కోడి. మ్యాంగో నా కోడి బు మ్యాంగో.
భోజనాలకు వచ్చి కూర్చున్నట్టు కూర్చున్నారు బాగా. కోడేది? నా కోడి నాకు ఇచ్చేయండి.